రాష్ట్రంలో BRSను బలహీనపరిచేందుకు బీజేపీ వదిలిన బాణమే ఎమ్మెల్సీ కవిత అని కాంగ్రెస్ నేత మధుయాష్కీ ఆరోపించారు. మోదీ, అమిత్ షా వ్యూహరచనలో భాగంగానే కేసీఆర్కు కవిత లేఖ రాసిందని ఆక్షేపించారు. మద్యం కుంభకోణం కేసు నుంచి తప్పించుకోవడానికి కవిత నాటకమాడుతోందని ధ్వజమెత్తారు. తెలంగాణ వచ్చిన తర్వాత జాగృతి పేరుతో కవిత కోట్లు కొల్లగొట్టిందని ఆరోపించారు. జాగృతిలో వందల కోట్ల అవినీతి జరిగిందన్న మధుయాష్కీ జాగృతి మీద ప్రభుత్వం విచారణ చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నట్లు తెలిపారు.
బీఆర్ఎస్ పార్టీ వీక్ అవుతే బీజేపీ లాభపడుతుంది అనుకుని అత్యాశతోటి హెచ్ఎం షా గారు అటు మోదీ గారు తెలంగాణలో కవితమ్మ గారిని వదిలినారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక విచ్చలవిడిగా లిక్కర్ షాపులు తెరిచి, బెల్ట్ షాపులు తెరిచి, డ్రగ్స్ కు విచ్చలవిడిగా అమ్ముడు చేసి తెలంగాణ ఆడబిడ్డల పుస్తలు దిగుతూ ఉంటే బ్యూటీ పార్లర్ తోటి జీవితం మొదలుపెట్టి ఇక్కడ సంపాదించిన చాలక ఢిల్లీ సారా కుంభకోణం ఇరుక్కున్నది కవితమ్మ గారు. ఆ సారా కుంభకోణం నుంచి బయటపడాలనంటే కేంద్ర ప్రభుత్వం యొక్క అవసరం. అందుకే బీజేపీ పార్టీ వదిలిన బాణం, బీజేపీ పార్టీ తోటి కుమ్ముక్కైపోయి వాళ్ళు వాళ్ళు తన్నుకు చస్తున్నారు. ఇదేమైనా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరక? బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల్లో ఆ పార్టీ నాయకుడు ఎవడు? బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు ఉన్న దళితుడు బీసీ ఉన్నాడా? ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఒక బలహీన వర్గాల బీసీ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి ఒక దళితుడు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ రెండు కుమ్ముక్కై రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వీకెండ్ చేయడానికి కొరకంటూ కొత్త నాటకం ఆడుతూ ఉన్నారు. అసలు మీకు అందరికీ తెలిసి ఉండాలి ఏంటంటే జాగృతి ఒక అవినీతికర సంస్థ. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక చనిపోయిన రైతు కుటుంబాలకు ఆర్థిక సహాయం చేస్తానని చెప్పి డబ్బులు కలెక్ట్ చేసింది జాగృతి సంస్థ. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కేంద్ర ప్రభుత్వ స్కిల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ తోటి కోట్ల నిధులు తీసుకొచ్చి యావత్ తెలంగాణ జిల్లాలలో, నిజామాబాద్ జిల్లాలో కూడా సంస్థలు ఏర్పాటు చేసి ట్రైనింగ్ ఇస్తానని చెప్పి ఈ ట్రైనింగ్ ఇవ్వకుండానే పేర్లు సృష్టించి డబ్బులు కాజేసింది జాగృతి సంస్థ.